అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. Telangana అని రాసున్న కాగితం కనిపిస్తేనే కండ్ల కద్దుకొని మొక్కి తొక్కుల్లా లేకుండా చూసుకునే సంస్కారం మనది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని దేవత లెక్క కొలుసుకుంటున్న తీరు మనది. కానీ అధికారంలోకి వచ్చి 6 నెలలన్న తెలంగాణ తల్లి విగ్రహం మీదకి జేసీబీలతోటి పోతుర్రంటే congress వాళ్ళ దురహంకారానికి రోజులు దగ్గర పడ్డాయా అనిపిస్తున్నది. శిశుపాలుడు 100 తప్పులు చేసేదాకా కృష్ణ పరమాత్ముడు ఛాన్స్ ఇచ్చినట్టు congress వాళ్ళ 100 తప్పులు అయ్యేదాకా జనం అన్ని గమనిస్తున్నారు. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కామారెడ్డిగూడెంలో అయిన దారుణం చూస్తే తెలంగాణోళ్ళ నెత్తురు సలసల మసలుడు ఖాయం. కామారెడ్డిగూడెం చౌరస్తా కాడున్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేయాలనని ఫిర్యాదు చేసిండ్రు congress లీడర్లు. పోలీసోళ్లను కావలి పెట్టి జేసీబీలతోటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూల్చేదందుకు ఎగిరెగిరి పడుకుంటా వచ్చిండ్రు. ఊరంతా ఒక్కటై పోలీసోళ్ల మీదికి సిగ్గుదప్పిన congress లీడర్ల మీదికి తిరగబడ్డరు. విగ్రహం మీద చెయ్యేస్తే మంచిగుండదని వార్నింగ్ ఇచ్చి శాపనార్థాలు పెట్టిండ్రు.
బతినాడు ఎత్తారా మొత్తం? ఇక్కడనే ఉన్నది, ఈ తెలంగాణ బొమ్మల్లో ఉన్నది, పీకెత్తాను మీకు.
రమ్మనండి, సీఎం రమ్మనండి, ఎమ్మెల్యే వచ్చి తీయమని తీద్దాం. ఎమ్మెల్యేనే మొక్కుతా బొమ్మకు, ఆ బొమ్మ kcr కేటీఆర్ కాదు.
పై అధికారి ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పిన వాడు చేస్తున్నాం.
బండి కాదు, ఒక్క రూపాయి పెట్టిన వాళ్ళు ఫస్ట్ అది.
ఆ సార్ దిగమని చేస్తాడు, లేకపోతే ఇప్పుడు మమ్మల్ని తిట్టాడు ఆయన.
ఊరోళ్ళ తిరుగుబాటుకు తోకముడిచిర్రు congress లీడర్లు, అధికారులు, పోలీసోళ్ళు. మరి ఫిర్యాదు చేసిన సన్నాసులకు ఎట్లయినా సిగ్గులేదు. మరి ఆఫీసర్లకు ఏం రోగం పుట్టింది? తెలంగాణ తల్లి విగ్రహం ప్రజలకు ఎంత పవిత్రమో తెలియదా? ఎవలో శరం తప్పిన బట్టెవాజిగాలు ఫిర్యాదు చేస్తే ముందెనక చూసుకోకుండా విగ్రహాన్ని ముట్టుకుంటారా? ఇదేనా ఆఫీసర్ల సంస్కారం? పబ్లిక్ సెంటిమెంట్ తోటి ముడిపడిన అంశమని పోలీసోళ్లకు తెలియదా? congress వాళ్ళు ఎట్లా చెప్తే గట్లనే పనిచేస్తారా? ఇవాళ మీరంతా స్వేచ్ఛగా నౌకర్లు చేస్తుర్రంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినందుకు కాదా? దేవత లెక్క కొలుసుకోవాల్సిన తల్లి మీద బుల్డోజర్లతోటి దాడి చేస్తారా? ఇంతకంటే సిగ్గు తప్పిన పని ఇంకేమన్నా ఉంటుందా అని మస్తుగా తిట్టుకుంటున్నారట దేవరుప్పుల జనం.